హలో, నేను మిస్ రావు. శ్మశానంలో రాత్రి వేళల్లో ఏదన్నా చేస్తున్నారు అనుకుందాం, ఏం డౌట్ వస్తుంది మనకి సహజంగా? ఏ శాతబడో లేదా ఏదో చెయ్యరానేటువంటివి చేస్తున్నారు, ఏ అఘోరాలతోటో ఏదో చేస్తున్నారు, బ్లాక్ మ్యాజిక్ లాంటివి అని చెప్పి అనుకుంటూ ఉంటాం. మరి శ్మశానాల్లో సెక్స్ చేయటానికి వెళ్ళేటువంటి వ్యభిచారులని, విటులని ఏమనాలి? నిజంగా వాళ్ళు సెక్స్ చేయడానికి శ్మశానాలకు వెళ్తున్నారా అని అంటే హైదరాబాద్లో ఉండేటువంటి panjagutta ప్రాంతంలో కానీ బేగంపేట ప్రాంతంలో ఉండేటువంటి శ్మశానాల్లో రాత్రి వేళల్లో యువతి యువకులు వెళ్తున్నారు. ఎందుకు వెళ్తున్నారంటే సెక్స్ చేయడానికి, వ్యభిచారం చేయడానికి అని పోలీసులు అయితే ప్రాథమికంగా అనుకుంటున్నారు. కానీ దీని వెనుక ఏదో ఒక పెద్ద ఈ భూత ప్రేత సంబంధమైనటువంటి పూజల కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి ఈ యువకులు సెక్స్ చేసేటప్పుడు ఆ మంత్రాలు చేసి ఆ భూత ప్రేత పిశాచకానికి సంబంధించినటువంటి పూజలు చేస్తే అది పనిచేస్తుంది అనేటువంటి మూఢనమ్మకం ఏదైతే ఒకటి ఉందో కొంతమంది ఈ ఆస్ట్రాలజిస్టులు అలాగే కొంతమంది ఈ భూత వైద్యులు చెప్పేటువంటి మాటలు నమ్మి కొంతమంది అలాంటి పూజలు చేపిస్తున్నారు అనేది వినిపిస్తుంది. అయితే పోలీసులు మాత్రం ప్రాథమికంగా అటు panjagutta శ్మశాన వాటికలో కానీ లేదా బేగంపేట శ్మశాన వాటికలో కానీ వ్యభిచారం నిర్వహిస్తున్నారని చెప్పి మాత్రం వాళ్ళు అనుమానిస్తున్నారు. కానీ రెండో కోణాన్ని కూడా వాళ్ళు అన్వేషిస్తూ ఉన్నారు. ఎందుకనంటే గతంలో నేను పేరు చెప్పకూడదు కానీ ఒక డీజీపీ స్థాయి అధికారి మ్యాజిక్ ఫిగర్ మ్యాజిక్ బ్లాక్ మ్యాజిక్ని బ్లాక్ మ్యాజిక్ని నమ్మారు. ఆయన మీద ఏదో క్షుద్ర పూజలు చేశారు అనేటువంటిది నమ్మారు. క్షుద్ర పూజలు చేశారనే విషయం కూడా ఆయన బయటపెట్టారు అప్పట్లో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాజశేఖర రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు. సో ఈ క్షుద్ర పూజల మీద అనేక రకాల అనుమానాలు ఉన్నాయి. ఈ క్షుద్ర పూజలు చేసేటువంటి వాళ్ళు కూడా ఎక్కువగా నార్త్ తెలంగాణ అలాగే మహారాష్ట్ర నుంచి వస్తుంటారు. వాళ్ళు ఈ క్షుద్ర పూజలు చేయటంలో నిష్ణాతులు అనేది కూడా ఒక అభిప్రాయం ఉంది. వాళ్ళ చేత ఈ క్షుద్ర పూజల్ని చేపిస్తున్నారు శ్మశానాల్లో అనేది. ఎవరి మీద చేపిస్తున్నారు ఈ క్షుద్ర పూజలు అని అంటే ఇప్పుడు బండి సంజయ్ గారేమో బీఆర్ఎస్ మీద చెప్తారు. అలాగే కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ఉన్నట్టు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా అనేక సందర్భాల్లో తన మీద క్షుద్ర పూజలు చేపిస్తున్నారు అని చెప్పి చెప్తూ ఉంటారు. సరే, ఇది రాజకీయానికి సంబంధం ఉన్నా లేకపోయినా ఇప్పుడు అక్కడ శ్మశానాల్లో క్షుద్ర పూజలు ఎవరి మీద చేపిస్తున్నారు అనేది అయితే బయటపడాలి. అదే అది క్షుద్ర పూజలు చేయడానికా లేదంటే వ్యభిచారం చేయడానికి అనేది ఫస్ట్ పోలీసులు నిర్ధారించాలి. ప్రస్తుతానికైతే పోలీసులు అయితే వ్యభిచారం చేయడానికే శ్మశానాలకు వెళ్తున్నారు వాళ్ళు అని చెప్తున్నారు. వ్యభిచారం చేయడానికి ఇప్పుడున్నటువంటి రోజుల్లో శ్మశానాలకు వెళ్లాల్సినటువంటి అవసరం లేదు. ఎందుకంటే ఓయో రూమ్లు ఉన్నాయి, సర్వీస్ రూమ్లు ఉన్నాయి. సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు ప్రకారం మేజర్లు ఎవరైనా సరే ఇష్టపడి ఏ రూమ్ బుక్ చేసుకున్నా చేసుకోవచ్చు. విస్తారా లాంటి ఈ కో లివింగ్ హాస్టల్స్ కూడా ఉన్నాయి ఇప్పుడు. ఇలాంటివన్నీ ఉన్నప్పుడు, హైదరాబాద్లో ఇంత ఫెసిలిటీ ఉన్నప్పుడు శ్మశానాలకు వెళ్ళి వ్యభిచారం చేయాల్సిన అవసరం ఏంది? ఇప్పుడు అసలు వ్యభిచారం చేయడానికి ఆన్లైన్ ఒక మొబైల్స్ ఉన్నాయి. మొబైల్లోనే వాళ్ళు మొత్తం అడ్రస్ చెప్పడం, అడ్రస్కి వెళ్ళటం ఇవన్నీ జరుగుతున్నాయి. ఎస్కార్ట్, మేల్ ఎస్కార్ట్ అని, ఫీమేల్ ఎస్కార్ట్ అని ఇలా రకరకాలుగా హైదరాబాద్లో ఉన్నాయి. మేల్ ఎస్కార్ట్, ఫీమేల్ ఎస్కార్ట్ అంటే ఏంటి? మేల్ ఎస్కార్ట్ అంటే ఒక మేల్ని బుక్ చేసుకుంటున్నారు ఈ మధ్యకాలంలో లేడీస్. జనరల్గా వ్యభిచారం అంటే లేడీస్ మగవాళ్ళని అట్రాక్ట్ చేసి వాళ్ళ దగ్గర ఏదో డబ్బులు తీసుకుని వ్యభిచారం చేస్తారు అనేది సహజంగా ఉండేటువంటి ఒక ఒపీనియన్. కానీ హైదరాబాద్లో మహిళలే కొంతమంది మేల్స్ని బుక్ చేసుకుంటున్నారు, వాళ్ళే మేల్ ఎస్కార్ట్స్ అంటున్నారు. మహిళలే మేల్స్ని బుక్ చేసుకొని వాళ్ళకి డబ్బులు ఇచ్చి వాళ్ళు శరీర కోరికలను, సుఖాలను తీర్చుకుంటున్నారు. ఇలాంటి సంస్కృతి హైదరాబాద్లో ఎక్కువగా ఉంది. మరి ఇలాంటి పరిస్థితుల్లో శ్మశానానికి వెళ్ళి వ్యభిచారం చేయాల్సినటువంటి అవసరం దాదాపుగా ఉండకపోవచ్చు. మరి శ్మశానంలో ఏం జరుగుతుంది అని అంటే, ఈ మైథునం చేసేటువంటి కార్యక్రమం మొత్తం కూడా ఈ భూత ప్రేత పిశాచ పూజలు వాళ్ళ మాత్రం చెప్పేటువంటి చెప్తుంటారు. వాళ్ళు ఆ పూజలు చేసేటప్పుడు ఈ మైథునం చేయాలి అనేది కొంతమంది చెప్తుంటారు. ఒక ఆస్ట్రాలజిస్ట్, నేను ఆయన పేరు చెప్పను కానీ ఈ మధ్యకాలంలో ఆయన ఏం చెప్తున్నారంటే, మీకు శుక్రగ్రహం బాగా బలపడాలంటే, శుక్రగ్రహం బాగా బలంగా ఉంటే మీకు విలాసవంతమైన జీవితం వస్తుంది, డబ్బులు వస్తుంది. మీరు శుక్ర శుక్రగ్రహం బాగా బలపడాలంటే ప్రతి శుక్రవారం స్కాచ్ ఒక బాటిల్ అన్నా కొట్టాలి, ఒక అవున్స్ అన్నా కొట్టాలి, బాటిల్ కాదు కానీ అవున్స్, ఒక అవున్స్ లేదా రెండు అవున్సులు అయినా సరే మీరు ఖచ్చితంగా స్కాచ్ తీసుకోవాలని చెప్తున్నాడు ఆస్ట్రాలజిస్ట్ ఆయన. అది సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అలాగే ఆయన ఏం చెప్తారు, యోని పూజ చేస్తే కలిసి వస్తుందని చెప్తాడు. యోని పూజ ఖచ్చితంగా చేయాలి. పైగా సెక్స్ చేసేటప్పుడు, ఆ యోని పూజ చేసేటప్పుడు మీరు సెక్స్ చేసినట్టు ఫీల్ అవ్వాలి, అప్పుడు ఆ పూజ బాగా ఫలిస్తుంది అని చెప్పి ఆ ఆస్ట్రాలజిస్ట్ చెప్తాడు. ఆయన చెప్పినటువంటి వీడియోస్ బాగా వైరల్ అవుతున్నాయి ఇలాంటివన్నీ కూడా. మరి ఇలాంటి వాళ్ళు చెప్పినటువంటి మాటలు నమ్మి అక్కడ మైథునం చేస్తున్నప్పుడు యోని పూజలు లాంటివి ఏమన్నా చేయటానికి శ్మశానాలను అడ్డాగా మార్చుకున్నారా?
అది తెలియాలంటే ఈ శుక్రవారం రోజు స్కాచ్ కొడితే శుక్రగ్రహం శుక్రగ్రహం బలపడుతుందని చెప్పి, యోని పూజ చేసేటప్పుడు సెక్స్ చేస్తున్నట్టు ఫీల్ కావాలని చెప్పి చెప్పేటువంటి ఆస్ట్రాలజిస్టులు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళని అదుపులోకి తీసుకొని విచారిస్తే కనుక panjagutta బేగంపేటలో ఈ దొరికినటువంటి వ్యభిచారులు వాళ్ళు ఎందుకు అక్కడ సెక్స్ చేయడానికి లేదంటే వ్యభిచారం చేయడానికి అక్కడ ఎందుకు వెళ్తున్నారు, అక్కడ ఏం చేస్తున్నారు అనేది బయటపడే అవకాశం ఉంది. సెకండ్ కోణం. ప్రస్తుతానికైతే పోలీసులు వాళ్ళని వ్యభిచారుల కింద చూస్తున్నారు. శ్మశానాలకు వెళ్ళి శ్మశానాలను అడ్డాగా చేసుకొని వ్యభిచారం చేస్తున్నారని చెప్తున్నారు. సహజంగా శ్మశానానికి వెళ్ళి వ్యభిచారం చేయాల్సినంత అవసరం ఉండదు. ప్లస్ శ్మశానంలో వ్యభిచారం చేయాలంటే కూడా ధైర్యం కూడా చేయరు చాలామంది, అటు వెళ్ళరు రాత్రి వేళల్లో. సో అలా ఇప్పుడు శ్మశానాలలో అడ్డాగా చేసుకొని వెళ్తున్నారని అంటే ఖచ్చితంగా దాని వెనక భూత ప్రేత పిశాచ పూజలు వాటిని ప్రోత్సహించేటువంటి కొంతమంది ఆస్ట్రాలజిస్టుల వ్యవహారం ఉండి ఉంటుంది అనేటువంటి అనుమానం పోలీసులకు కూడా కలుగుతుంది. ఆ దిశగా కూడా వాళ్ళు ఆలోచిస్తున్నారు. దీనికి సంబంధించిన రిపోర్ట్ ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతుంది. ఏంటనంటే రీసెంట్గా బయటపడింది ఇది. హైదరాబాద్లో విచిత్రమైనటువంటి ఘటన చాలా ఆలస్యం ఆలస్యంగా జరుగుతుంది. శ్మశానంలోనే వ్యభిచారం చేస్తూ పట్టుబడ్డారు. వివరాల్లోకి వెళ్తే హైదరాబాద్ బేగంపేట పరిధిలో శ్మశాన వాటికను ఓ మహిళ వ్యభిచార గృహంగా పూర్తిగా మార్చేసింది. శ్యామ్లాల్ బిల్డింగ్స్ సమీపంలో ఉన్న శ్మశాన వాటికలో ఓ గదిని వ్యభిచార గృహంగా మార్చేసింది. నిర్వాహకులు మాధవి యువతులను తీసుకువచ్చి వీటిలను ఆహ్వానించి వ్యభిచారం చేస్తున్నట్లుగా పోలీసులు వెల్లడించారు. సో పోలీసులు అధికారికంగా వెల్లడించిన దాని ప్రకారం అయితే ఈ మాధవి అనేటువంటి మహిళ ఆ బేగంపేట శ్మశానం వాటికలో ఒక గది ఉందంట. ఆ గదిని బేస్ చేసుకొని వ్యభిచారం నిర్వహిస్తుందని చెప్పి చెబుతున్నారు. మాధవితో పాటు మరో యువ యువతి వీటిని బేగంపేట పోలీసులు అదుపులో తీస్తున్నారు. ఇద్దరు యువతులు ఒక విటుడంట, వాళ్ళని పోలీసులు అదుపులో వీటిని విటుడిని ఒక కాంట్రాక్టర్గా గుర్తించారు. సో సివిల్ కాంట్రాక్టర్ అంట ఆయన. సివిల్ కాంట్రాక్టర్ శ్మశానంలో పోయి విచారం చేయాల్సినంత అవసరం ఏంది? సివిల్ కాంట్రాక్టర్ అంటే బాగా డబ్బున్న అతనే కదా, పైగా అక్కడికి ఎందుకు పోతాడు? ఒకవేళ సివిల్ కాంట్రాక్టర్కి శ్మశానంలో వ్యభిచారం నిర్వహించడం అంటే ఆల్మోస్ట్ చాలా తక్కువ స్థాయి వ్యభిచారం అక్కడ జరుగుతుంటుంది. రోడ్ సైడ్ ఉంటారు కదా, అలాంటిది అయి ఉండొచ్చు. మరి సివిల్ కాంట్రాక్టర్ అంటే డబ్బు ఉన్నాడు కదా, అక్కడికి ఎందుకు పోతాడు అంటే సంథింగ్ భూత పిశాచ పూజలు ఏదో ఉండి ఉంటుంది అనేది పోలీసులు అనుమానిస్తున్నారు. సో విటుడు సివిల్ కాంట్రాక్టర్, సివిల్ కాంట్రాక్టర్ అయినప్పుడు అక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. విటుడిని కాంట్రాక్టర్గా గుర్తించారు. శ్మశానంలో ఇలాంటి వికృత చేష్టలు చేయడం ఏంటని పోలీసులు ఫైర్ అయ్యారు. స్థానికుల సమాచారం మేరకు పోలీసులు అసలు విషయాన్ని తెలుసుకుని వారిని పట్టుకున్నారు. చాలా రోజుల నుంచి శ్మశాన వాటికలో మాధవి అనే మహిళ ఇలాంటి పనులు చేస్తుందని స్థానికులు పేర్కొన్నారు. ఈ విషయం పైన పోలీసులు మరింత సమాచారం సేకరించే పనిలో ఉన్నారు. సో మరింత సమాచారం అంటే సెకండ్ కోణం, వ్యభిచారం వరకే ఈవిడ పరిమితం అవుతుందా, లేదంటే క్షుద్ర పూజలకి యువతలను తీసుకొచ్చి యోని పూజ లాంటివి చేయటానికి మైథునం చేసేటప్పుడు అంటే సెక్స్ చేసేటప్పుడు పక్కన పూజలు చేయాలి, అప్పుడే ఫలిస్తుందని చెప్తున్నారు కొంతమంది ఆస్ట్రాలజిస్ట్. ఒక ఆస్ట్రాలజిస్ట్, కొంతమంది కాదు, ఒకే ఒక అతను ఉన్నాడు తెలుగు రాష్ట్రాల్లో.
ఒకే ఒక అతను ఉన్నాడు, సెక్స్ చేస్తూ ఉంటే పక్కన కూర్చొని పూజలు చేస్తుంటాడంట ఆయన. అలాగే స్కాచ్ కొట్టాలంటాడు, మందు కొట్టాలంట, శుక్రగ్రహం బాగా ఎలివేట్ కావాలంటే ప్రతి శుక్రవారం మందు కొట్టాలని చెప్తున్నాడు ఆయన. సో ఇలాంటి వాళ్ళని పోలీసులు విచారించాలి, అక్కడ వ్యభిచారం కాదు. సో అప్పుడు రెండో కోణం బయటకు వస్తుంది. పైగా భూత భూతాలకు సంబంధించి ప్రేతాలకు సంబంధించి క్షుద్ర పూజలు చేయటం అనేది Telangana లో ఎక్కువగా ఉంది. సో మరి ఈ క్షుద్ర పూజలు చేసేటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నారా అనేది కూడా పోలీసులు ఆరాధిస్తున్నారు. ఇప్పుడు మరింత సమాచారం సేకరించేటువంటి పనిలో ఉన్నారు. మరి శ్మశానంలో వ్యభిచారం చేస్తున్నారని, వ్యభిచారం చేయడానికే శ్మశానాలు ఎంచుకున్నారని మీరు నమ్ముతున్నారా? సివిల్ కాంట్రాక్టర్ అక్కడికి పోయి వ్యభిచారం కోసమే వెళ్ళారని మీరు నమ్ముతున్నారా? లేదంటే క్షుద్ర పూజలు చేస్తున్నారు, ఆ క్షుద్ర పూజలు ఎవరి కోసం ఎందుకోసం చేస్తున్నారు అనేది మీ దగ్గర సమాచారం ఉంటే ట్రోల్ చేయొచ్చు. Thank you.